ఈరోజు దేవుని మాట యెషయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. సీయోనుకు న్యాయము చేతను తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, సీయోనుకు న్యాయం చేతను అంట. న్యాయము అన్యాయాన్ని పరిశీలించే దేవుడు, గొప్ప దేవుడు మనకు తండ్రిగా దేవుడుగా దొరికాడు. ఆయన సీయోనుకు న్యాయం చేసే దేవుడుగా ఉన్నాడు. తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. ఈ వాక్యము ఎంతో అర్థంతో ఉంది. ఇందులో చాలా అర్థం ఉంది. అర్థం చేసుకుంటే, అర్థం చేసుకోకపోతే అది దాని యొక్క భావం మనకు తెలియదు. దేవుడు ఈ సమయంలో ఈ యొక్క మూడో తారీఖున తారీఖున దేవుడు చెప్తున్న మాట, సీయోనుకు న్యాయం చేతను తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు నీతి న్యాయాలతో జీవించాలని దేవుడు ఈ లోకానికి రావడం జరిగింది. ఆయన ఎంతో గొప్ప దేవుడై ఆయన ఎన్నో, ఎలా చెప్పాలంటే, ఆయన వెండి బంగారాలు దారి పొడవునా ఏముంటుంది, బంగారం, అది పచ్చ ఇంకా విలువైన రాళ్లతో కట్టబడిన పునాదులు, ఇది అది అని వర్ణించలేము. వజ్రాలు, వైడూర్యాలు, గోమేధికము, ఇలాగ అన్నీ అక్కడ పరమందు అవన్నీ ఉన్నాయి. నడిచే స్థలం కూడా ఎంతో అపురూపంగా ఉంది, బంగారంతో ఉంది. ఆయన పరమసింహాసనము, ఆ సింహాసనము, అలాగే పెద్దలు, దేవదూతలు, పరిశుద్ధులు కోట్ల కొలది స్తుతులు చెల్లిస్తూ నిత్యము పూజ పూజకు అర్హుడైన మన దేవుడు ఎక్కడికి వచ్చాడు? ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చి ఆయన యొక్క ఎంతో ధనికుడై ఉండి కూడా ఆ యొక్క ఆ యొక్క తను ఉన్న స్థలాన్ని విడిచిపెట్టి మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు వచ్చాడు? సీయోనుకు న్యాయం చేతను తిరిగి వచ్చి దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగజేయడానికి ఆయన వచ్చాడు. ఆయన న్యాయము నీతి మనకు అనుగ్రహించాడు. అంత మాత్రమే కాకుండా న్యాయంతోనూ నీతితోనూ జీవించే వారికి ఏం కలుగుతుందంట? విమోచనం కలుగుతుందంట. విమోచనం అంటే ఏంటి? విడుదల.
అటువంటి జీవితాన్ని ప్రసాదించడానికి ఆయన ఎంతో ప్రేమగా ఈ లోకానికి వచ్చాడు. వచ్చాడు, శిలువలో ఆక బలి అయ్యాడు. ఆయన రక్తమంతా మన కొరకు కార్చబడింది. ప్రియమైన దేవుని మాట వింటున్న వాళ్ళారా, దేవుడు ఎంతో నీ మీద ప్రేమతో ఆసక్తి కలిగి ఆయన నిన్ను ధనవంతురాలుగా ధనవంతుడిగా చేయ నిమిత్తము ఆయన ఎన్నో బాధలు పడ్డాడు. ఆయన పడుకుంటానికి కూడా స్థలము లేదు. పశువుల పాకలో పడుకోవడం జరిగింది. ఆయనకు మనలాగా పరుపులు లేవు, దిండులు లేవు. ఈ లోకంలో ఎన్నో బాధలు అనుభవించాడు. ఎందుకు నీ ఎందుకు అనుభవించాడు? నిన్ను రక్షించడానికి, నిన్ను న్యాయంగా చేయడానికి. అంత మాత్రమే కాకుండా నీతి చేత నిన్ను అలంకరించడానికి దేవుడు ఈ లోకానికి వచ్చాడు, రక్షణ ఇచ్చాడు. రక్షణ ఇచ్చిన ఇచ్చి నిన్ను ఎంతగానో ప్రేమిస్తే ఏం జరిగింది? దూరంగా వెళ్ళిపోవడం జరిగింది. ఎన్నోసార్లు ఆయన వదిలి వెళ్ళిపోవడం జరిగింది. మనందరము ఆయన ఆయనను బెదిరించిన వారమే. ఆయనను ఎన్నోసార్లు ఆయన యూదులు ఒక్కసారి వేశారు, కానీ మనము చాలాసార్లు వేయడం జరిగింది. అయితే సిలువ వేయడం మనకు అలవాటు అయిపోయింది. ఆయనను బాధ పెట్టడం అలవాటైపోయింది. ఆయనకు దూరంగా వెళ్ళిపోవడం చాలాసార్లు జరిగింది. అయితే దేవుడు ఏం చెప్తున్నాడు అంటే, తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనము కలుగును అని చెప్తున్నాడు దేవుడు. మరలా తిరిగి ఆయన వైపు, ఆయన తట్టు తిరిగి, ఆయన వైపు తిరిగి ఆయన చెంత చేరితే నీతి చేతను విమోచనం కలుగును అంటారు. అనీతి మార్గంలో ఉన్న వారికి దేవుని దగ్గరకు వస్తే ఏం చేస్తాడు దేవుడు? నీతి చేత నీ ఎప్పుడైతే నీతి ఉంటుందో ఆయన దగ్గరకు వెళ్ళగలము. నీతి లేకపోతే ఆయన యొక్క ముఖ దర్శనం కూడా చేసుకోలేము. ఏదొస్తుంది? అసమాధానము వెంటాడే పరిస్థితులను బట్టి ఆయన యొక్క సన్నిధికి మనం ఆయనను చూడలేము, ఆయన సన్నిధిలో ఆయన చూడలేము. మన హృదయం సమాధానంగా ఉండి నీతిగా ఉంటే మనము దేవుని సన్నిధికి వెళ్ళగలము, ఆయన యొక్క ముఖ దర్శనం చేసుకోగలము. తిరిగి వచ్చిన దానిని నివాసులకు నీతి చేతను విమోచనం కలుగునని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి సీయోనుకు న్యాయం చేతను నువ్వు తిరిగి నీ జీవితము న్యాయంగా ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావు కాబట్టి, నువ్వు సియోన్లో చేర్చబడ్డావు కాబట్టి, సియోనుగా చేసిన కారణాన్ని బట్టి దేవుడు ఏమంటున్నాడు, సీయోను యొక్క జాబితాలో నువ్వు చే చేరావు కాబట్టి సీయోనుకు న్యాయం చేతను అని దేవుడు చెప్తున్నాడు. కాబట్టి మన జీవితంలో దేవుడు న్యాయం చేస్తూ మనకు విమోచన కలిగజేసే దేవుడుగా ఉన్నాడు. అంత కృపగల దేవుని మనం మరవకుండా, ఆయన యొక్క ప్రేమ ప్రేమను విడిచిపెట్టకుండా మనం ఆరాధిస్తూ స్తుతిస్తూ ఆయనలో సాగిపోదాం. ప్రార్థన చేసుకుందాం. మహాప్రేమ గల తండ్రి, కృపగల నాయన, నీకు ఎన్నో వందనాలు స్తోత్రాలయ్యా. తిరిగి వచ్చిన దాని నివాసులకు నీతి చేతను విమోచనం కలుగును అంటున్నావు ప్రభా. అవును తండ్రి, ఎన్నోసార్లు నిన్ను నీకు దూరమైపోయిన పరిస్థితులు ప్రభా, తిరిగి ప్రభా నీ దగ్గరికి వచ్చేలాగా నువ్వు చేసుకున్నావయ్యా తండ్రి. మేము రావాలంటే రాలేమయ్యా ప్రభా. నువ్వు నడిపిస్తున్న నీ ప్రేమను బట్టి వందనాలు చెల్లించుకున్నా. నీ సన్నిధికి నడిపిస్తున్నావు, నీ ముఖ దర్శనం చేసుకునే కృపను అనుగ్రహిస్తున్నా అనుగ్రహిస్తున్నావయ్యా, నీకు వందనాలు. నీ వాక్యము, నీ మాట ప్రతిరోజు వినే బుద్ధి కలుగజేసి తండ్రి నాయన వినిపింపజేస్తున్న నీ కృపను బట్టి వందనాలయ్యా. నీ వాక్యం వింటున్న ప్రతి బిడ్డను ఆశీర్వదించండి, దీవించండి, నీ దీవులతో నింపండి అయ్యా. ఈ యొక్క డిసెంబర్ మూడవ తారీఖున తండ్రి నాయన నీ సన్నిధిలో నీ మాట వినడానికి ప్రభా మమ్మల్ని అర్హులుగా చేసినందుకు వందనాలు చెల్లించుకున్నా. ప్రతి ఒక్కరిని ఆశీర్వదించండి, దీవించండి ప్రభా. తండ్రి, ఎవరైతే ఏ ఇబ్బందుల్లో నలిగిపోతున్నారో వారికి సహాయం చేయండి ప్రభా. నువ్వు చేయకపోతే ఎవరు చేస్తారయ్యా తండ్రి. కృప చూపండి ప్రభా. కృపగల తండ్రి, నీకెన్నో వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ నా ప్రభుని ప్రియరక్షకుడు అయిన యేసుక్రీస్తు వారి నామంలో అతి వినయంగా బ్రతిమలాడి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.